నేను మీ మురళీకృష్ణ. ఇప్పుడే టమాటా తోటలోకి వచ్చాను. నలభై నలభై రోజుల తోట. ఇప్పుడు అంత పూత పిండి స్టేజ్లో ఎక్కువ ఉంది. పూత అక్కడక్కడ డ్రాప్ అవుతా ఉంది. చూడండి, పూత అక్కడక్కడ డ్రాప్ అవుతుంది. ఎల్లో ఎల్లోయిష్ కూడా వస్తుంది, ఎల్లో కూడా డ్రాప్ అవుతుంది. చూడండి, పూత అక్కడక్కడ డ్రాప్ కూడా అవుతుంది. మొదలకాడ కూడా ఈ విధంగా నల్లగా అయిపోతుంది. చూడండి, దీన్ని నూలుకట్టు రోగం కూడా అని అంటాము. చూడండి, నూలుకట్టు రోగం కూడా అని అంటాము. వీటన్నిటికీ మంచి పరిష్కారం మీకు ఇప్పుడే తెలియజేస్తామండి. దీనికి మన కంపెనీ నుంచి సిమోడిసు ఎకరాకొచ్చి సిమోడిస్ ఎకరాకొచ్చి టూ ఫార్టీ ఎంఎల్, రెండు వందల లీటర్లకి టూ ఫార్టీ ఎంఎల్. అదేవిధంగా పూత డ్రాప్ అవుతుంది, దానికోసం వచ్చి క్వాంటిటీస్ ఎకరాకు వచ్చి నాలుగు వందల ఎంఎల్. ఈ వర్షం పడింది, దీనికన్నిటికీ తెగులు రాకుండా అలాగే బూడి తెగులు రాకుండా మన కంపెనీ నుంచి అమిశ్ర టాప్ అమిశ్ర టాప్ స్ప్రే చేసుకున్నట్లయితే వచ్చిన పూతంతా పిండి అవుతుంది. అదేవిధంగా ఆ కాయ కూడా బాగా షైనింగ్ ఇవంతా రావడానికి బాగా పనిచేస్తాయి. ఈ మూడు కలిపి స్ప్రే చేసుకోమని రైతుని చెప్తున్నాము. మరియు అదేవిధంగా ప్రతి రైతు కూడా డ్రిప్ ఉపయోగిస్తారు కాబట్టి ఈ డ్రిప్పులో ఈ డ్రి ఇక్కడ ఈ విధంగా డ్రిప్ కూడా ఉంటుంది. చూడండి, రైతు కూడా డ్రిప్ ఉంటుంది. ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాము. ఎకరాకు వచ్చి బోరాన్ ఒక కేజీ, మ్యాక్స్ వచ్చి అగ్రోమిన్ మ్యాక్స్ వచ్చి ఎకరాకు రెండు కేజీలు కలిపి డ్రిప్లో వదులుకున్నట్లయితే ఆ పూత డ్రాప్ అయ్యేది కూడా కాకుండా బాగా అట్లే నిలుస్తుంది. వచ్చిన పూతంతా పిండి అవుతుంది, మంచి డెవలప్మెంట్ అనేది అవుతుంది. మనము సిమోడిస్ గురించి మనం చెప్ప మనం ఇప్పుడు చెప్పుకున్నట్లయితే సిమోడిస్ వాడితే ఈ సైడ్ బ్రాంచ్లు ఈ పక్కన కొమ్మలు అధికంగా వస్తాయి. అదేవిధంగా వచ్చిన కొమ్మలంతా ఇట్లా పూత వస్తుంది, వచ్చిన పూతంతా పిండి అవుతుంది. మరియు సిమోడిస్ వాడుకున్నట్లయితే అధికంగా పనిచేసే విధానం వచ్చి మీకు పురుగుకి, ఊజికి, త్రిప్స్కి, ముడతకి, అదేవిధంగా ఎర్రనల్లికి కూడా, ఎర్రనల్లి వెనక భాగంలో ఉంటుంది, ఆకు వెనక భాగంలో ఉంటుంది, దానికి కూడా బాగా పనిచేస్తుంది. మరియు ఈ తోట అనేది మంచి గ్రీన్నెస్ వచ్చి వస్తుంది, మంచి తోట అనేది డెవలప్మెంట్ అనేది బాగా వస్తుంది. అదేవిధంగా తోటలో ఇలాంటి ముడత కూడా వస్తూ ఉంటుంది, ఈ ముడతకు కూడా బాగా పనిచేస్తుంది, మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది. అమిస్టా టాప్ వాడుకున్నట్లయితే బూడి తెగులకు పనిచేస్తుంది, అగ్గి తెగులకు పనిచేస్తుంది, ప్లస్ మీకు కాయ షైనింగ్కి మంచి డెవలప్మెంట్కి వస్తుంది. అమిస్టా టాప్ వాడుకున్న రైతు కాయి దూరపు మార్కెట్కి కూడా పోయేకి మంచి అవకాశం ఉంటుంది. అమిస్టా టాప్ వాడుకున్న రైతు కాయలు కూడా మార్కెట్లో అధికంగా రేటు కూడా పలుకుతాయి. మరియు క్వాంటిస్ వాడుకున్నట్లయితే అధికంగా పూత డ్రాప్ కాకుండా డెవలప్మెంట్కి వచ్చిన పూత అంత పిందేయకి అన్నిటికీ పనిచేస్తాయి. ఈ స్టేజ్లో సిమోడిసు, అమిస్టా టాపు, క్వాంటిసు వాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు మీ మురళీకృష్ణ.